హాయ్ అండి, welcome back to my channel. కొత్తింట్లో పాలు పొంగించుకున్నాము అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే అక్కడ నుండి హౌస్ షిఫ్ట్ అవ్వడానికి కారణం ఏంటి, ఇక్కడ ఏం చేయబోతున్నామో అవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మేము ఎక్కడ ఉండే వాళ్ళము అనేది ఫస్ట్ చెప్తానండి. మా పెళ్ళైన దగ్గర నుండి కూడా హైదరాబాద్లోనే ఉన్నాము. మా పెళ్ళి అవ్వకన్నా ముందు కూడా మా హస్బెండ్ ఒక 8 ఇయర్స్ బ్యాక్ నుండి కూడా హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత కూడా అక్కడే ఉన్నాము. ఆయన 12 ఇయర్స్ నుండి కూడా ఎల్వి ప్రసాద్లో ఫార్మసిస్ట్గా వర్క్ చేశారు. స్టార్టింగ్ శాలరీ 5,000 నుండి చేస్తే 12th year అంటే ఇప్పుడు మేము మార్చిలో రిజైన్ పెట్టాము. సో అప్పటి వరకు ఆయనకు దగ్గర దగ్గర 40,000కి అయ్యిందండి. అంటే మీరే అర్థం చేసుకోవచ్చు, మాకు 40,000 అంటే కరెక్ట్గా సరిపోయిందండి. ఏ మంత్ ఏ ఇయర్ నా పెళ్ళైనప్పటి దగ్గర నుండి కూడా ఆయనకు వచ్చిన ఎంత శాలరీ అయినా మాకు మంత్ ఎండింగ్కి కరెక్ట్గా సరిపోయింది. అలా మేము అడ్జస్ట్ చేసుకునే వాళ్ళము. ఏ రోజు కూడా కష్టం అవ్వలేదు. నేను కష్టమైంది అని అయితే అస్సలు చెప్పనండి. మా ఇద్దరికి కూడా కొంచెం మనీ ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టొద్దు అనేది ఒక క్లియర్గా ఉండేది. అందుకోసమని ఆ శాలరీ అయితే కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అక్కడ గ్రోత్ ఉండకపోతే ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మేమైతే డిసైడ్ అయ్యాము. ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుండి కూడా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసుకుందాము, లేకపోతే ఏదైనా కొత్తగా చెయ్యాలి అనేది మైండ్లో ఉంది. కాకపోతే పర్ఫెక్ట్గా ఒకటి డిసైడ్ అయిన తర్వాతనే జాబ్కి రిజైన్ చేద్దాము అని చెప్పేసి మా హస్బెండ్ అయితే అనుకున్నారు. అండ్ అందులో ఓన్ డిసిషన్స్ అయితే అస్సలు తీసుకోవద్దండి. పెద్దవాళ్ళ సపోర్ట్తోని ఏదైనా ఉంటే వాళ్ళ త్రూ మనం వెళ్తే ఏదో సక్సెస్ అవుతాము అని చెప్పేసి మేము ఆలోచించుకున్నాము. అలాగే ఇప్పుడైతే అదే జరిగింది. మా హస్బెండ్ వాళ్ళ తరపున అందరు కూడా సపోర్ట్ చేసి వాళ్ళైతే ఒక బిజినెస్ అయితే పెట్టించారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అది ఇంకా ఎక్కడి వరకు వెళ్తుంది అనేది నేను ముందు ముందు వీడియోలో డైలీ డైలీ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే అది ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంది. మేము కొత్తింట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పాలు పొంగించేసుకుని అక్కడ కూడా మంచి రోజు ఉన్నప్పుడు దీపం పెట్టుకున్నాము. కానీ ఇంకా అదంతా ఓపెనింగ్ అవన్నీ ఏమీ అవ్వలేదు, ప్రాసెసింగ్లోనే ఉంది. అదేంటి అంటే మిల్క్ డిస్ట్రిబ్యూషన్ అండి. మాకు కొన్ని కాలేజెస్ అండ్ స్కూల్స్ పర్మిషన్ అయితే అగ్రిమెంట్ అయిపోయింది. ఆ అగ్రిమెంట్ అయిన తర్వాతనే మాకు కొంచెం ధైర్యం వచ్చింది. మనకు డైలీ డైలీ అమ్ముకోవాలి అని అంటే అది కొంచెం రిస్కే. సో ఇలా పెద్దది ఒక ఆర్డర్ కానీ పెద్దది ఏదైనా అగ్రిమెంట్ అయినప్పుడే మనము చూద్దాము అని చెప్పేసి పెద్దవాళ్ళు అనుకున్నారు. సో వాళ్ళు అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మా హస్బెండ్కి అయితే జాబ్ రిజైన్ చేయమన్నారు. ఆ తర్వాతనే మేము జాబ్ రిజైన్ చేసి ఒక 10 to 15 days మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే మేము ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ అంతా కొత్త కొత్తగా కదా, మనము ఎప్పుడు ఉండలేము, తిరగలేము కాబట్టి కొంచెం కష్టంగా అనిపించింది. కాకపోతే మాకు హైదరాబాద్లోనే మా హస్బెండ్ ఉంచేసి విలేజ్కి ఒక 1 వీక్ పాటు వచ్చేసారు. వచ్చి మళ్ళీ నిజామాబాద్లో విలేజ్ నుండి బైక్ తీసుకొని నిజామాబాద్లో షట్టర్ కోసము షట్టర్ చూసుకోవడము అండ్ ఇల్లు ఉండడానికి ఇల్లు ఇవన్నీ కూడా చూసుకున్నారు. కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కాకపోతే ఓన్గా చేసుకోవాలి అని చెప్పేసి తనంతట తానే చేసుకున్నారు. చుట్టాలందరూ ఉండేది నిజామాబాదే అండి. కాకపోతే ప్రతి చిన్న విషయం వల్ల అడగాలి అంటే ఇబ్బందిగానే ఉంటుంది కదా, ఎందుకు అడగడము అని చెప్పేసి ఆయననే డైలీ వచ్చి చూసుకుంటూ షటరు అండ్ ఇల్లు రెండు కూడా చూసుకున్నారు. చుట్టాలు కూడా కొంచెం హెల్ప్ చేస్తారు. కాకపోతే మనకు సెట్ అవ్వక మేమైతే ఓన్గా అయితే చూసుకున్నాము. ఆ తర్వాత మాకు అక్కడికి హైదరాబాద్ వచ్చి హౌస్ అంతా కూడా షిఫ్ట్ చేసుకున్నాము. షిఫ్ట్ చేసుకున్నప్పుడు కూడా చాలా కష్టమైందండి. ఎందుకంటే ఇంత లాంగ్ డిస్టెన్స్ ఎప్పుడు కూడా షిఫ్టింగ్ అలాంటివి చూడలేం కదా. కొంచెం షిఫ్టింగ్ దగ్గర మనీ కానీ ఎలా షిఫ్ట్ చేస్తారు, ఏదైనా డ్యామేజ్ అవుతుందా, ఇవన్నీ కూడా చాలా సఫర్ అయ్యాము. కాకపోతే ఎలాగైనా సరే ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని ఫేస్ చేయాలి అని చెప్పేసి మేమైతే ధైర్యంగా అయితే ఒక స్టెప్ ముందేసాము. అందులో మళ్ళీ వీళ్ళిద్దరు కూడా చిన్న పిల్లలు కదండి, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కాకపోతే అన్నీ కూడా సక్సెస్గా అనిపించినాయండి. ఏ చిన్న ఐటెం కూడా డ్యామేజ్ అవ్వలేదు. అది ఒక హ్యాపీ. ఇప్పుడు ఇల్లంతా సెట్ అయిపోయింది. ఒక్క షాప్ కోసమని కొన్ని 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 పెండింగ్లో ఉన్నవి అవన్నీ కూడా ఇంకొక 1 వీక్ పాటు అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి అని అనుకుంటున్నాము. ఏదైనా తొందరపడొద్దు అని డిసైడ్ అయ్యాము. మెల్లిమెల్లిగా అయినా సరే కానీ తొందరపడొద్దు అని చెప్పేసి కరెక్ట్గా డిసైడ్ అయ్యామండి. ఎందుకంటే మనం జాబ్ చేసినప్పుడు అందులో చేస్తామా చెయ్యమా అనేది పక్కన పెడితే మనకు మంత్ ఎండింగ్ రాగానే మన అకౌంట్లో శాలరీ పడుతుందండి. ఈ బిజినెస్ అంటే అలా కాదు, మనము ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. లేదు అంటే లాసో లేకపోతే ఇంకేదో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ మనము ఇప్పుడు కొత్తగా చేస్తున్నాము. మేమైతే ఇప్పుడు ఫస్ట్ అసలు బిజినెస్ ఎలా ఉంటుందో కూడా తెలియని టైంలో ఒక బిజినెస్లోనికైతే అడుగు పెడుతున్నాము. అడుగు పెట్టినప్పుడు మంచి అడుగు పెడితేనే మనకు ముందు ముందు కూడా గ్రోత్ అనేది ఉంటుంది. మనకు ఏదైనా పని చేసినప్పుడు గ్రోత్ కోసమే మనం వచ్చాం కాబట్టి అది ఎంత ఆలోచించి అంత ముందుకెళ్తేనే మనకు ఏదైనా కొంచెం సక్సెస్ అవుతుంది అని చెప్పేసి మేమిద్దరం కూడా అనుకున్నామండి. ఏది కూడా తొందరపడొద్దు, ఎవ్వరు ఏది చెప్పినా కూడా నమ్మొద్దు, మన ఓన్ డిసిషన్స్ మనం తీసుకుందాము అని చెప్పేసి మేమిద్దరం అయితే అనుకున్నాము. సో నేను చెప్పేదానికన్నా మా హస్బెండ్కి కూడా ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఆయన ఏ దానికి కూడా తొందరపడడు అని మా ఇంట్లో అందరికి కూడా నమ్మకం ఉంది కాబట్టి ఆయనను జాబ్ రిజైన్ చేసి బిజినెస్ రూట్లోనికైతే రప్పించారండి. ఇంకా ముందు ముందు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను.